ఒక దీపం పెట్టిన జ్ఞానాన్ని జ్ఞానంతో వెలిగించేటువంటిది, వెలుగు వెలుగుతో. పరమాత్ముడు యొక్క రూపం ఎక్కడ ఉంది అంటే వెలుగు అంతే, వెలుగే పరమాత్ముడు. ఆ వెలుగును ఎవరు చూస్తున్నారో, ఎవరు ఆరాధిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ముక్తిని ప్రసాదించేటువంటి దీపము. ప్రతి ఇంట్లో కూడా దీపం వెలిగించినప్పుడు చీకటి వెలుగుతూ దూరం వెళ్ళిపోతుంది, చీకటే వెలుగుతుంది అన్నారు. అట్లనే అజ్ఞానం కూడా దూరం అవుతుంది అన్నారు. జ్ఞానమే వెలుతురు అని చెప్పారు, జ్ఞానమే సర్వము అని అన్నారు. అటువంటి దివ్యమైనటువంటి కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించటంతో ఆరోగ్యానికి మంచిది, జ్ఞానానికి మంచిది, ఈ ప్రపంచంలో ఉండేటువంటి సమస్త జీవులకు కూడా మంచిది కలుగుతుందని దీపాన్ని గురించి ఎన్నో ఉపనిషత్తులు, పురాణాలు కూడా మనకు తెలిపాయి. అటువంటి విచారాన్ని ఈరోజు మనం ఈరోజు కార్తీక పౌర్ణిమ రోజు అద్భుతమైనటువంటి శనివారం, శనివారం అంటే విష్ణువుకి చాలా ప్రీతి అయినటువంటి రోజు. విష్ణువుకి శివుడికి భేదం లేదు అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నారు. చాలా సంతోషం. ఈరోజు మన తెలంగాణ అధిపతి అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. ఆయనకు కూడా భగవంతుడి మీద అత్యంత ప్రేమ, విశ్వాసము, భక్తి. అటువంటి భక్తి ప్రజా ప్రతినిధులకు ఉంటేనే ప్రపంచమంతా బాగుపడుతుంది. ప్రజాప్రతినిధులకి ధర్మం మీద, సత్యం మీద, జ్ఞానం మీద, ప్రజల కష్టసుఖాల మీద, ప్రపంచాన్ని ఏ విధంగా నడపాలనో, ప్రజలకు ఏ విధమైన కష్టం నివారణ ఎట్లా కావాలనో అది చింత చేసేటువంటి వారే ప్రజాప్రతినిధులు. అటువంటి ఒక పంగడంలో అంటే ఆ లైన్లో చేరినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ శివుడు ఆశీర్వాదం చేసి ఇంకా బలాన్ని చేకూర్చని అని వేడుకుంటూ, ఈ భక్తి టీవీ వారికి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నేను ఎక్కడ ఉన్నప్పటికి కూడా ఈరోజు నేను చింత చేసేటువంటి పద్ధతి, ప్రపంచం అంతా ఎక్కడెక్కడో తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను. అటువంటి సందర్భంలో కార్తీక మాసం వచ్చిందంటే కోటి దీపోత్సవం వారు రావాల్సిందే అనే ఒక నియమాన్ని ఇంతవరకు ఆచరణ పెట్టుకున్నాను. అదే ప్రకారంగా శివుడు కూడా ఇక్కడ నన్ను రప్పిస్తున్నారు. మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. మీరు ఈ దీపాన్ని మీరంతా వెలిగిస్తున్నారు. మీ జన్మజన్మలో మీ పిల్లలకి, మీ కుటుంబానికి, మీ యొక్క శ్రేయోభిలాషులకి అందరికీ మంచిది కలగని. ఎందుకంటే దీపం వెలిగిస్తే మొట్టమొదటిది ఆరోగ్యం కలుగుతుంది అంటారు, రెండవది జ్ఞానం కలుగుతుంది అంటారు, మూడవది ఇంకొక చీకటి తొలగిపోతుంది అన్నారు. అటువంటి దీపాన్ని మనమంతా కార్తీక మాసంలోనే కాక ప్రతి నిత్యము సాయంత్రం పూట ఒక్క దీపం వెలిగించండి ఇంట్లో, చాలు. మీకు అన్ని విధమైనటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి, సుఖ సంపత్తులు మీకు దొరుకుతుంది అని అంటూ.